నమస్తే, Seema News కి స్వాగతం. వార్తల్లోని వివరాలకు వెళ్తే, నూతన సంవత్సర వేడుకలు కర్నూలులో ఘనంగా నిర్వహించారు. నగరంలో ఫన్ అండ్ ఫుడ్ మరియు పలు ఇతర ప్రాంతాల్లో డీజేలు ఏర్పాటు చేసి నూతన సంవత్సరానికి యువత ఉల్లాసంగా వివిధ సినిమాల పాటలను ప్రదర్శిస్తూ యువత ఘనంగా ఆహ్వానించారు. కర్నూలు నగరంలోని రాజవిహార్ కూడలి వద్ద చేరుకొని కొత్త సంవత్సర సంబరాల్లో యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు. నూతన సంవత్సరం ప్రారంభమయ్యే క్షణాన ఆనందం మెరుపులా మెరిసింది. ఉత్సాహం ఆకాశాన్ని తాకింది. ఆశలు ఆశయాలను నిజం చేస్తూ తమను విజయ పథాన నిలుపుతుందనే ఆకాంక్షలతో జిల్లా ప్రజలు నూతన ఏడాదికి స్వాగతం పలికారు. సంబరాలు మిన్నంటే వేళ, నింగినేల కాంతుల హేళ, మది నిండా మధుర శృతులతో రెండు వేల ఇరవై నాలుగుకు వీడ్కోలు చెప్పి మంగళవారం అర్ధరాత్రి కర్నూలు నగరంలో నూతన సంవత్సర సంబరాలు జరుపుకొని రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరానికి స్వాగతం పలికారు. ఉప్పొంగిన ఉత్సాహంతో హ్యాపీ న్యూ ఇయర్ అంటూ జిల్లా ప్రజలు మంగళవారం రాత్రి తర్వాత కొత్త ఏడాదిలోకి అడుగుపెట్టారు. బాణసంచ కాలుస్తూ, కేకులు కట్ చేస్తూ మిఠాయిలు పంచుకున్నారు. ఒకరికొకరు నయాసాల్ శుభాకాంక్షలు చెప్పుకున్నారు. కర్నూలు, నంద్యాల, ఆదోని, డోన్, ఆళ్లగడ్డ, పత్తికొండ తదితర పట్టణాల్లో యువత సంతోషంగా గడిపారు.